హలో అండి, ఏం చేస్తున్నావు?
చపాతి.
చపాతి స్పెషలా ఏమన్నా?
ఏం స్పెషల్ లేదు, మెత్తగా రావాలంటే పొరలు పొరలు రావాలంటే చూపిస్తారండి, చేసుకుందాం.
ఆ, ఆ, ఓకే.
మంచిగా నాన నానబెట్టుకోవాలండి కొంచెము.
ఆ,
కొన్ని వేడి నీళ్ళు పోసి నానబెట్టుకొని ఒక అర్ధగంట నానబెట్టాలి దీన్ని.
ఉమ్, ఓకే.
కొంచెం నూనె పోసి నానబెట్టాలి పిండి.
ఉమ్,
నానబెడితే ఇంత మెత్తగా అవుతుంది. ఇట్లా మెత్తగా కావాలి, ఇట్లా ఇట్లా మెత్తగా
అచ్చా, ఓకే.
అయినాక మంచి సమానం చేసుకోవాలి. నూనె పెట్టాలి.
ఉమ్.
నూనె పెట్టి
ఓ మెత్తగా చాలా మెత్తగా వచ్చింది.
మంచిగా సమానం బేలాంచుకోవాలి దీన్ని.
ఉమ్,
మూడు మూలలు బేలాంచుకోవాలి.
ఓకే.
పిండి నానాలి ఫస్ట్, మంచిగా నానితే ఒక హాఫ్ అన్ అవర్ అన్న నానాలి.
మంచిగా. ఓకే. చపాతి.
చూపి ఇగో ఇట్లా సన్నగా మంచి సమానంగా అన్ని దిక్కులు మూడు మూలలు బేలాంచుకోవాలి.
ఓకే. ఓ మంచిగా వచ్చింది. ఆ,
ఇదండి మనకి ఎటు దొడ్డుకున్నదని కనబడుతుంది, జర్ర ఇటు దొడ్డుకుని ఇట్లా చేస్తాం.
ఓకే.
ఇదండి ఇట్లా వేసుకుందాం,
ఓకే, మంచిగా వచ్చింది. మంచిగా మెత్త.
పొంగుతుంది. కాల్చే విధానంలోనే ఉందండి మెత్తగా అయ్యేది.
ఆహా.
ఎట్లా కాలవాలో చూపిస్తాను. ఇట్లా వేయంగానే ఎంబడే తిప్పేయాలి, కొంచెం కలర్ మారంగానే, ఈ కలర్ రాగానే తిప్పేసేయాలి
ఉమ్, ఓకే.
ఇట్లా.
ఓ మంచిగా పొంగుతుంది.
ఇక ఈ కలర్ రాగానే తిప్పేసేయాలి ఇట్లా, అప్పుడైతేనే పొంగుతుంది.
ఉమ్. ఓ వెరీ నైస్, మంచిగా వస్తుంది. వచ్చింది.
ఇట్లా పొంగుతుంది అనమాట.
ఆ, ఆ,
కాల్చే విధానంలోనే ఉంటుంది అనమాట. ఇది కాలినాక ఇటు కాలినాక తిప్పేసి ఇగో ఇట్లా తిప్పేసి మనం నూనె పెట్టుకోవాలి.
ఉమ్. ఓహో, భలే వచ్చింది.
ఎట్లా పొంగుతుంది, పొంగుతుంది ఇట్లా
సూపర్, నైస్.
నూనె పెట్టుకోవాలి.
Very nice.
తిరగ మళ్ళీ కూడా కాల్చే విధానమే ఉందండి.
చాలా బాగా. ఆ,
కాల్చుట్లోనే మంచి మెత్తగా అవుతాయి. ఇక
ఓకే, చాలా బాగా వచ్చింది. సూపర్.
ఇగో కాలిపోయింది
ఓకే, నైస్, మంచిగా బాగుంది.
మెత్తగా.
వెరీ వెరీ.
సాయంత్రం వరకు మెత్తగా ఉంటాయి ఇట్లా కాల్చుకుంటే. ఇక పొరలు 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 వస్తుందండి.
అబ్బా బాబా, ఓ
ఇక పొరలు పొరలు
సూపర్.
ఇదా.
ఓహో, వెరీ నైస్. ఎంత మెత్తగా ఉంది.
ఇంకోటి చేద్దామండి.
ఉమ్, ఓకే.
ఇట్లా నూనె పెట్టుకొని ఇట్లా మూడు భాగాలు మూడు మూలలుగా చేసుకోవాలి.
ఉమ్, ఓ రైట్.
సమానం బే బేలాంచుకోవాలి. ఇప్పుడు
ఉమ్,
సమానంగా, ఎక్కువ తక్కువ వస్తే పొంగదనమాట.
అచ్చా, ఓకే.
బేలాంచుకోవాలి. అయిపోయింది.
చాలా స్మూత్ వచ్చింది.
మంచిగా వచ్చింది.
ఇట్లా మూడు ముళ్ళలు వేలేసుకొని ఏం చేస్తాం అయిపోయింది.
ఓహో, రైట్.
ఇట్లా ఎం ఎంబడే తీసేయాలి, ఎక్కువసేపు కాలనీయొద్దు వెనక.
ఓకే.
ఇక ఇట్లా మలిపేయాల, అప్పుడైతేనే రొట్టెలు మంచిగా వస్తాయి.
అబ్బా, స్మూత్, నైస్, భలే వచ్చింది, నైస్. వావ్, ఓహో, భలే కాలిందండి.
ఇటు పక్క కాలినాక తిప్పేసుకొని నూనె పోసుకొని ఇట్లా పొంగుతుంది,
Nice, very nice. Oh super super, మంచిగా కాలింది.
పొంగుతుంది ఇట్లా ఇట్లా
మంచిగా.
కాల్చే దాంట్లోనే ఉంటుందండి. కాలు మంచిగా ఇట్లా కాల్చి ఎంబడెంబడి తిప్పేసుకోవాలి. ఎక్కువసేపు కాలిస్తే గట్టిగా కట్టేలాగా అయితే పాపడాలాగా.
ఓకే. ఓ సెకండ్ వన్, రెండు చపాతీలు అయిపోయినాయి. నైస్, మంచిగా అయింది.
ఇట్లా చేయంగానే కొంతసేపు మూత పెట్టేసేయాలండి.
సూపర్.
ఇట్లా మూత పెడితే ఇంకా స్పాంజ్ లాగా అయితే ఇట్లా చేయంగానే ఇట్లా మూత పెట్టాలి.
అబ్బా,
మూత పెట్టి ఒక రెండు నిమిషాలు అయినాక తీయాలి. చాలా మెత్తగా అవుతుంది.
ఓకే.
మెత్తగా అంటే మెత్తగా. ఇట్లా మూత పెట్టాలి.
ఎట్లయిందండి?
చేసిన ఏ రొట్టె చేసినా కొద్దీ వేసి మూత పెడుతూనే ఉండాలి, అప్పుడైతేనే మెత్తగా వస్తాయి.
మెత్తగా. ఓకే.
ఇది ఇప్పుడు చేసినాం కదా, ఇగో చూడండి ఎంత మెత్తగా,
ఓహో, చాలా స్మూత్.
ఎంత మెత్తగా అంటే అంత మెత్తగా.
ఓహో, చాలా
ఇక ఇది చూడైతే ఇదైతే ఇంకా చెప్పొద్దు, ఇక
చాలా బాగా వచ్చింది. నైస్. అబ్బాబాబా, ఫ్లవర్,
ఫ్లవర్ లాగా వచ్చింది. ఇగో ఇది చూడండి, ఇది చూపిస్తా.
నైస్. ఓహో, పొరలు చూడు,
ఇగో
సూపర్.
మూడు పొరలు,
Very nice, smooth and nice.
ఇగో మూడు పొరలు.
Wow wow.
ఈ సాయంత్రం వరకు మెత్తగా ఉంటాయి. మనం చేయంగానే మూత పెట్టాలి.
ఎట్లా?
మూత పెట్టాలి.
ఓకే
కాల్చే విధానం కూడా అట్లా మంచి కాలాలి.
ఓకే.
అట్లా మూత పెట్టేస్తే మాత్రం చాలా మెత్తగా ఉంటాయి. ఎంత మెత్తగా అంటే ఫ్లవర్ లాగా, ఫ్లవరే ఏదండి ఫ్లవరే.
అచ్చా, చాలా మెత్తగా మంచిగా వచ్చింది. సూపర్.
ట్రై చేయండి మీరు కూడా, మెత్తగా వస్తాయి, చాలా మెత్తగా వస్తాయి. ట్రై చేయండి.